Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs.
ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. సైజ్ చిన్నగా ఉన్నాయి, అంటే పాట్స్లో పెట్టాను కదా, మట్టి కూడా కొంచెం తక్కువ ఉంది. I don't know మరి వాటర్ వల్లనో సరిగ్గా ఫుల్ సన్లైట్ అయితే పడట్లేదు కదా through out the day. Morning వరకు ఇట్లా వస్తుంది అనమాట సన్లైట్. ఈ రెండు చాలా బాగా పెరుగుతున్నాయి. అండ్ నెక్స్ట్ మింట్ కూడా మొన్న మేము హార్వెస్ట్ చేసాము. హార్వెస్ట్ చేసిన తర్వాత ఇంత ఉందన్నమాట, ఇంకా పెరుగుతూ ఉంది. మా హస్బెండ్ వైటమిన్స్ వేసుకోవట్లేదు, అందుకని చెప్పి చక్కగా ఇట్లా మొక్కలకు పెట్టేశాను. అమ్మ అయితే చాలా రకాలు ఇట్లా ఫ్లవర్స్కి వాటికి పెట్టేస్తుంది, పూల మొక్కలకి అట్లాగా. ఎందుకంటే ట్యాబ్లెట్ ఉంది కదా, సగం కరిగిపోయి సగం ఉండిపోయింది. ఈ మంత్ ఎండలు చాలా విపరీతంగా ఉండటం వలన సరిగ్గా అయితే ఫ్లవర్స్ రావట్లేదు. సైజ్ కూడా చిన్నగా ఉంది, త్వరగా డ్రై అయిపోతున్నాయి అన్నమాట. ఈ కుండీల్లో ఉంటాయి కదా, మార్నింగ్ వాటర్ పోసాము అందుకని కొంచెం వెట్గా ఉంది, కానీ ఈవినింగ్ అయ్యేసరికి బాగా డ్రై అయిపోతుంది. తమలపాకు కూడా సరిగ్గా రావట్లేదండి చిగురు. ఇది తీసి కొంచెం కింద పెట్టాలి, మరి డైరెక్ట్ సన్లైట్ కూడా దీనికి పనికిరాదు. ప్లాంట్ స్టాండ్స్ తోటి పని లేకుండా మనం ఇట్లాగా డిఐవై చేసుకోవచ్చు, ఉన్న వాటినే యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇవి పాత పాట్స్ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, ఇవి కూడా ఓల్డ్వే అండి. ఇవి మామూలుగా ఎప్పుడు కూడా వైట్ వల్ల పెట్టేసి ఉంటాయి కదా, సో ఆ హైట్ కొంచెం రేజ్ చేయడానికి అని చెప్పి ఈ బ్రాస్ పాట్ కింద పెట్టేశాను. అండ్ దీనికేమో కొంచెం డిఫరెంట్గా ఉంటాను కానీ కింద ఒక చిన్నది వుడెన్ స్టాండ్ పెట్టేసి పైన బిందె పెట్టాను. ఆ బిందెమో మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశానికి నేను వాటర్ క్యారీ చేయాలి కదా, అప్పుడు అది ఇచ్చారనమాట. అది నేను తెచ్చేసుకున్నాను, ఇంకా నా దగ్గరే ఉంటుంది కాబట్టి అది అట్లా యూటిలైజ్ చేసా. ఎటు వాటర్ అవన్నీ ఏం ఫిల్ చేయం కదా మనం. ఇవన్నీ ప్లాంట్ స్టాండ్స్ ఉండాలి అని రూల్ ఉండదు కదా, మన దగ్గర అన్ని టైమ్స్లో అవైలబుల్ ఉండదు. సో టెంపరీగా చక్కగా ఇలా సెట్ చేసేసుకోవచ్చు, మళ్ళీ కావాల్సిన చోట అంతా కూడా మార్చుకుంటూ ఉండొచ్చు మనము. బుక్స్ పెట్టడానికి ఇక్కడ ఒక స్టాండ్ ఉండేది కదా, అది నేను మార్చేసానండి. సో ఆ బుక్స్ అన్ని కూడా ప్రస్తుతం ఇట్లా పెట్టాను. వేరే బుక్ షెల్ఫ్ ఒకటి తీసుకోవాలి, సో టెంపరీగా ఈ సెట్టింగ్ చేసుకున్నా. అంటే మరీ ఆ బుక్స్ని కింద పెట్టలేం కాబట్టి కింద ఒక స్టాండ్ పెట్టేశాను. గారు నా దగ్గర ప్లాంట్ స్టాండ్స్ అంటే ఈ రెండే ఉంటాయండి. మిగతావన్నీ కూడా ఏదో ఒకటి సెట్ చేసేస్తూ ఉంటా. ప్లాంట్ హైట్ పెట్టడం కానీ, లేకపోతే అలా చిన్న చిన్న స్టూల్స్ ఉన్నాయి కదా వాటి మీద పెట్టేసి ఇలా డెకోర్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ చూపిస్తాను మీకు.
ఇది ఉంది కదా, ఈ పాట్ వచ్చేసరికి మామూలుగా దీని కింద ఏమీ హైట్ పెట్టలేదు, ఎందుకంటే ఈ ప్లాంట్ చాలా టాల్ ప్లాంట్ అనమాట, ఇంత ఉంటుంది.
చూడు కాంజరింగ్,
Where are you off to?
మేమిద్దరం కాంజరింగ్ చూస్తున్నాము. ఇప్పుడే దెయ్యంది స్టార్ట్ అయింది.
Don't even try. In fifteen years, have you ever been able to lie to me?
సిద్ధుని ఎప్పుడు సిద్ధు పాజ్ చేసి సిద్ధు ఒకసారి. సిద్ధు ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే ఇద్దరం కలిసి చిన్నప్పుడు ఏవో ఒకటి సిరీస్లు వచ్చేవి, లైక్ కిడ్స్ సిరీస్ ఉంటాయి కదా, the middle అని చెప్పి, ఏ మేరీ ఫ్యామిలీ, ఏ తేరీ ఫ్యామిలీ సంథింగ్ ఏదో, నాకు హిందీ రాదండి సారీ. అలాంటివన్నీ భలే చూసేవాళ్ళం ఇద్దరం. ఇప్పుడు వాటికి అవుట్ గ్రో అయిపోయాడు. ఇప్పుడు ఎలా ఉందంటే ఇద్దరం కలిసి చూసేవి ఎక్కువ ఉండట్లా, మరీ చిన్నపిల్లలవి వాడు చూడటం లేదు. సరే ఇంక ఏం చేయాలో అర్థం కాక వాడేం బోర్ అని అంటే ఏదో మూవీ పెట్టు అని అన్న, అది హారర్ మూవీ చూద్దాం అన్నాడు, కాంజరింగ్ పెట్టాడు. ఇది నేను ఫస్ట్ పార్ట్ చూసినట్టున్నాను, ఇది సెకండ్ పార్ట్ సిద్ధు?
First part.
అయితే నేను సెకండ్ పార్ట్ చూసానా? ఈ కాంజరింగ్ చూస్తున్నాం అనమాట, చాలా భయంకరంగా ఉంది. కానీ ఇది వీడు చెప్తున్నాడు రియల్ స్టోరీ అంట. మీరు ఎవరైనా చూసారా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
I'm going with you.
కాదమ్మా, మీ ఇద్దరు ఒక్కొక్కళ్ళే ఉంటారు కదా, ఏం తొయ్యదు కదా, ఏం చేస్తారు ఇంట్లో ఉన్నప్పుడు?
శాంతి ఏం చేస్తామంటే పొద్దున్నే వంట చేసేసుకుంటాను. కూర చేస్తాం మెయిన్. కూర చేసి అక్కడ పెట్టేసి అన్నం మట్టుకి పన్నెండున్నరకు పెట్టేస్తా. పన్నెండున్నరకు పెట్టి ఒంటి గంట కల్లా అన్నం తినేసేస్తాను. తిన్న వెంటనే ఇక వాలిపోవాలి.
అవును,
వాలందే ఇక నేను బ్రతకలేను. ఇప్పుడు కాదు, నేను కాపురానికి వచ్చిన మొదలు ఎప్పుడు అంతేనే. అప్పుడు అంతమంది ఉమ్మడి కుటుంబంలో కూడా అంతమంది పని అంతా చేసుకొని అన్ని పనులకి అయిపోయినాయి. ఇంకా అన్న తర్వాత అప్పుడు అన్నం తినేసేకి వెళ్ళి ఎమ్మటే పడుకునేదాన్ని. అట్లా అలవాటు అయిపోయింది నాకు.
కానీ అలా రెస్ట్ తీసుకోవటమే మంచిది. మీరు పని చేసి చేసి ఉంటారు కదా పొద్దున పూట.
మీ నువ్వు వచ్చినప్పుడు నన్ను వాకింగ్ చేయమంటావు, నువ్వు తిన్న అన్నం తిన్న వెంటనే పడుకోకూడదు, వాకింగ్ చేయమంటావు.
అవును, అలవాటు అయిపోయింది మీకు.
నాకు అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అలవాటు అయిపోయింది పాప. పొద్దున పూట అంతే, సాయంత్రం అంతే.
అంటే నీకు డయాబెటీస్ ఉందిగా అందుకని చెప్తున్నాను వాక్ చేయమా అని.
ఏం కాదు, అవన్నీ లెక్క చేసేది లేదు, పెట్టేది లేదు. ఏం చేశానంటే టిఫిన్ చేసుకో, పూజ అయిపోద్ది అసలు. పని అమ్మాయి వచ్చి ఇల్లు అవి తుడిచేసి స్నానం చేస్తా. అది స్నా వచ్చేటప్పుడు స్నానం చేస్తా. దానికి సీరియల్ గురించి చెప్పాలి.
ఎవరికి? లక్ష్మికా?
అది అడిగితే పెద్దమ్మగారు ఇదేంటి అని, ఆహా ఏంటి ఇది ఎట్లా జరిగిందంటే అది చూస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో అక్కడ కాస్త అక్కడ కాస్త చూసి వస్తుంది కదా, మిగి మిగిలింది నన్ను అడిగిద్ది.
ఈ విషయం నాకు తెలీదు.
మిగి మిగిలిన ముక్కలు నేను నేను కంప్లీట్ చేస్తా.
ఆ ఆహా.
అది ఇల్లు ఉడుచుకుంటా తుడుచుకుంటా నేను అక్కడ టేబుల్ దగ్గర కూర్చుంటా, కుర్చీలో కూర్చుంటే ఇది అడుగుతూ ఉంటుంది, నేను చెప్తా ఉంటా అది ఇట్లా జరిగింది ఇట్లా అయిందని.
ఉమ్.
పని చేసు అది పని చేసుకుంటూ
ఉమ్.
అది ఆహ్, అట్లా దాని కాలక్షేపం నాకు కాలక్షేపం.
ఆహా!
అది అది అయిపోగానే ఇక నేను పూజ చేసేసి టిఫిన్ తింటాం అమ్మ నేను.
ఆ!
అమ్మ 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 దగ్గర అమ్మ నా నాది నేను తినేసేస్తాను.
ఆ! ఆ!
తిన్న తర్వాత ఇక సీరియల్ చూస్తా.
ఆ!
ఫోన్ పెట్టుకొని హాట్‌స్టార్ ఇయన్నీ చూస్తా అనమాట.
హ్మ్.
అయన్నీ ఎట్లోకట్లా మధ్య మధ్యలో ఛార్జింగ్ పెడతా ఉంటా. అయినా కూడా వాకిటికి ఎదురుకుండా నాకేం తలుపులేయటం ఇష్టం ఉండదే.
నువ్వు ఛార్జింగ్ అంటే మళ్ళీ అర్థం కాదేమో నిద్ర.
నిద్ర. అట్లా మధ్య మధ్యలో ఇలా అంటా అనమాట.
ఆ!
ఆత మధ్యలో ఆ ఛార్జింగ్ పెట్టడం అది.
హ్మ్.
అయితే హ్మ్, తలుపులెయ్యననమాట. ఏయకుండా ఇట్లాగే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని వాకిటికి ఎదురుగుండా కూర్చుంటా అనమాట చైర్‌లో. ఎవరు గేట్ తీస్తే ఎవరొచ్చేది ఎళ్ళేది తెలుస్తది గదా!
అవును.
అట్లా పన్నెండున్నర దాకా జరుపుతా.
ఆ!
చూసి ఇంకప్పుడు కుక్కర్ పెట్టేసుకుంటా. అన్నం తింటా.
ఆహా!
ఎళ్లి పడుకుంటా.
హ్మ్.
నాలు నా మూడున్నరకే మేలుకువ వస్తది. అది నా ల టైము.
హ్మ్. హుహు.
మూడున్నరకి లే లేవంగానే లెగుస్తా. లేచేసి ఆహ్, అప్పుడు దానిమ్మకాయ రసం తీసుకుంటాను.
హ్మ్.
అది తీసుకొని అది తాగుతా. తాగి ఆహ్, కొంచెం సాయంత్రం పనమ్మాయి రాదు, ఊడవదు.
ఆ!
ఆహ్, వంటగది ఒకటి దేవుడి గది కదా! అదొకటి ఊడ్చుకొని ఇంక కూర్చుంటా. కాఫీ తాగుతా. ఈడొస్తాడు మనవడు.
హ్మ్. హ్మ్.
రాహులొస్తాడు. వాడు నేను కాఫీ తాగుతా. వాడికి నొరగ కాఫీ ఇష్టం.
హ్మ్.
అయితే ఆ కాఫీ కోసం వస్తాడు నా దగ్గరికి. ఇంక దేనికి రాడులే కానీ కాఫీ తాగి వాడెళ్ళిపోతాడు. ఇక అక్కడి నుంచి సీరియల్ టైం మళ్ళీ.
హుహు.
సీరియల్ టైం ఎనిమిది దాకా చూస్తా ఉంటాను.
మళ్ళీ సాయంత్రం సీరియల్స్ వస్తాయిగా.
అప్పుడు మళ్ళీ మధ్య సాయంత్రం సీరియల్ కదా!
అవును.
ఈ ఫో ఫో టీవీలో చూస్తా.
హ్మ్. ఒక్కొక్క సీజన్‌లో ఒక్కొక్కటి. కార్తీక మాసంలో మళ్ళీ వేరుగా ఉంటది.
కార్తీక మాసంలో ఇక నాకు సీరియల్‌కి కుదరదు.
అవును. కుదరదు మీకు.
అప్పుడు రెండు పూట్ల దీపారాజన పూజలు అంటే అప్పుడు నాలుగున్నరకే నాలుగు గంటలకే లెగుస్తా.
అవును.
నాలుగు గంటలు నాలుగున్నరకి ఒత్తులు చేసుకోవటం,
ఒత్తులు చేసుకోవటం, అన్నీ రెడీ, పూజకి అన్నీ రెడీ
హ్మ్.
ఒత్తులు అయన్నీ తడుపుకోవటాలు ఇయన్నీ
చేసుకోవటం.
అవును.
చాలా ఇది ఉంటది. బట్టలు అప్పుడు స్నానాలు రెండు పూట్ల స్నానాలు ఇయన్నీ ఉంటాయి కదా! బట్టలన్నీ బోలెడు బట్టలుంటాయి. విసుకు కార్తీక మాసం నెల బోలెడంత పని. అది పొద్దులేని కాలం ఊరికే టైం అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
అది అట్లా జరిగిపోతా ఉంటది.
అవును.
ఐదున్నర కల్లా మళ్ళీ సాయంత్రం గో- దీపాలు పెట్టాలా,
ఐదున్నర కల్లా. దీపాలు పెట్టాలి.
ఆ!
ఐదున్నరకే చీకటి అయిపోద్ది కదా!
వాకిట్లో దీపాలు.
అవునవును.
అప్పుడు మళ్ళీ స్నానాలు చేసి మళ్ళీ వాకిట్లో గేట్లో పెట్టాలా, లోపల దీపారాధన తులసమ్మ దగ్గర ఇన్ని దీపాలు పెట్టాలి.
అవును. హ్మ్.
ఇయన్నీ ఉంటా ఉంటాయి. ఆహ్, పండగ రోజు మట్టికి సాయంత్రం చేస్తాను.
హ్మ్.
ఇంక అంటే పొద్దున్నే రోజు మామూలు నిత్య చేస్తాము.
అదేలే.
పండగ రోజు మట్టికి ఆ!
అవును.
హ్మ్.
పొద్దున నువ్వు కూరొండితే అమ్మేమో టిఫిన్ చేస్తది గదా!
టిఫిన్ ఇస్తది. ఆ!
ఆ! మరి ఆహ్, సాయంత్రం ఒకవేళ టిఫిన్ చేసుకోవాల్సొస్తే ఏం జేస్తారు?
సాయంత్రం అసలు మేము టిఫిన్ మానేసాము. ఇదివరకు ఉపాస ఆ!
మానేసారా?
ఇదివరకు ఉపాసాలు ఉండేవాళ్ళమ్మా.
అవునవును.
చెయ్యలేక ఉపాసం ఉంటేనే ఓపిక ఉంటలా.
చేయలేక అవును.
ఈ షుగర్ వచ్చిన దగ్గర నుంచి ఉండలేకపోతున్నాం. అందుకని అమ్మ కూడా నా మధ్యలో నీరసం వచ్చేస్తుందంట.
హ్మ్. అయినా చాల్లే మా చిన్నప్పుడంతా చేశారు గదా!
ఆ! అందుకని నేను రాత్రిపూట ఎప్పుడన్నా అమ్మ టిఫిన్ చేస్తది.
అవును.
చపాతీ చేస్తది.
హ్మ్.
చపాతీలు చేస్తది. జ రో పూరి చేస్తది.
హ్మ్.
ఎప్పుడైనా చపాతీ చెక్క
దోసలేస్తది.
తెపాల చెక్క చేస్తుంది.
అవును, తెపాల చెక్కలు చేస్తారు కదా.
ఆ!
అవునమ్మా, ఈసారి నువ్వు తెపాల చెక్కలు చేయలేదు మా ఇక్కడికి వచ్చి.
అవును. ఎక్కడ ఇదిగో పూర్ణాలు చేద్దాం అనుకున్నాము, పూర్ణాలు కుదరలేదు.
కుదరలేదు. అవును,
తర్వాత ఈ తెపాల చెక్కలు అనుకున్నాం, అది కుదరలేదు.
అవి కుదరలేదు.
మేమన్నీ ఇంటి దగ్గరే.
అమ్మ మాత్రం తెపాల చెక్కలు అస్సలు మిస్ అవ్వదు, ఈసారి మిస్ అయింది కదమ్మా, కుదరలేదు కదా నీకు.
ఈసారి ఎక్కడ ఖాళీ ఏదే. అవును. మనం ఈ వడియాలు ఎద్దళ్ళు అయిపోయి టైం అంతా వడియాలకి వెళ్ళిపోయింది.
అవునవును, మీరు మొన్న ఊరెళ్ళి మళ్ళీ వచ్చిన దగ్గర నుండి వడియాలే సరిపోయినాయి మనకి, అస్సలు గ్యాప్ లేదు కదా.
ఆ వడియాలే సరిపోయింది. అందుకని మనకి గ్యాప్ లేదు కదా. ఇప్పుడు దాకా పెడతానే ఉన్నాం కదా వడియాలు.
అవును అవును.
అందుకని కుదరలేదు.
ఉమ్.
మేము కొబ్బరి తెచ్చింది కూడా అందుకనే. కొబ్బరి ఇదే పూర్ణాలు చేయొచ్చు, వంశీకి ఇష్టం కదా.
ఆహా, పూర్ణాలకా? ఓకే. అంటే ఈసారి సునంద ఇచ్చిందిగా పూర్ణాలు, బాబు బర్త్డే అప్పుడు.
సునంద తెచ్చింది. ఆ పూర్ణాలు అయిపోయింది.
ఆహా, కాదు కాదు, వాళ్ళ పాప బర్త్డేకి ఇచ్చింది.
అందుకని వాళ్ళ పాప దానికి అది అందుకని చేయలేదు అట్లా.
ఉమ్, ఇక అట్లా మనకి. అవును.
తిన్ను.
ఉమ్,
కొంచెం కూర తింటా నేను. కొంచెం అమ్మ ఎక్కువ తింటది కానీ మరి ఇప్పుడు అమ్మ కూర వండుకుంటుంది, నేను కూర చేసుకుంటాను.
ఉమ్, అవును
ఏం చేసుకుంటా, ఆ కూస్తు కూర అసలు వండాలన్నా కుదరదు కదమ్మా, అది మాడిపోతూ ఉంటుంది.
అవునవును. అందుకని అదే బెస్ట్లే, అమ్మ టిఫిన్ ఇస్తే నువ్వు కూర చేసుకో, హాయిగా ఉంటది.
అందుకని అమ్మే టిఫిన్ చేసిస్తుంది.
ఉమ్,
అమ్మ టిఫిన్ చేసిస్తే నేనే కూర చేసిస్తా.
అవును.
అదను నా నా నువ్వు తిట్టొద్దులే, తిట్టొద్దు.
ఆ.
నాకే అమ్మ చేసే కూర నచ్చదే, ఉప్పు కారాలు వేయదు, నాకు నచ్చదు అమ్మ కూర.
నిజం, నిజమే.
ఇదిగో అమ్మకి కూరలు రాలేదంటే కారణం నువ్వే.
నేను నేర్పలే.
నువ్వే ఇదిగో, నువ్వు నువ్వు ఆమెకి అక్క కాదు నువ్వు.
నే నేను అమ్మనేలే, నేను అమ్మని కూర చేయను. ఎప్పుడన్నా నేను వండుతానని వండిద్ది, నన్ను తిట్టిద్ది,
ఆ,
నచ్చదు.
నచ్చదు.
అవునమ్మా, మరి కేజీలు కేజీలు నూనె ఎవరేస్తారు? డా అమ్మ, ఆహా కాదు, అమ్మ డాడీ కోసము నూనె ఉప్పు లేకుండా చేయటం వల్లనే నాకు అదే అలవాటు అయింది.
మళ్ళీ ఆ ఉప్పు కారం లేకుండా దానికి అదే అలవాటు అయిపోయింది.
అసలు అదే మంచిది.
నేనే తినలేను, ఉప్పు కారాలు లేకపోతే తినలేను తినలేను నాకు అది
మీరేమో తినలేరు. అవును అవును. అంటే నువ్వు అన్నయ్య వాళ్ళ కోసం అట్లా ఉప్పులు కారాలు అవన్నీ వేసి చేసేదానివా?
అలవాటు అయిపోయింది. అవును. అదను ఆ తాలింపు కూడా నాకు నచ్చ సావదు. మరి నేనేం చేస్తాను, కోడలు కూడా అంటారే, మరి నేనేం చేయను.
అవును.
బుసబుసలాడించి కిటికీల నిండా
బుసబుసలా
అవును.
పోయొద్దు.
చేసి కిటికీల నిండా ఇంకెత్తన.
అదిగో రోజు నా కిటికీ నిండా నూనె ఆవాలు.
ఏమే నువ్వు నువ్వు తిడతావని పై పైనంతా సర్పు గుట్టతో తుడిచేస్తా, మళ్ళీ తర్వాత నువ్వు క్లీన్ చేసుకుంటావు కదా.
ఈ ఆహా ఒక అదే నేను క్లీన్ చేసుకుంటున్నా కానీ అక్కడక్కడ నీకు కనిపించవేమో, ఆ కిటికీ మీద పడతానే ఉన్నా, నేను తుడుస్తానే ఉన్నా.
కానీ నువ్వే నేను అందుకని ముందు పై పైన తుడిస్తే నువ్వు తర్వాత నువ్వు క్లీన్ చేసుకుంటావు కదా. నాకు నచ్చవే ఎవరన్నా చేయని కూరలు, నేను మట్టికి సార్ నాకు నచ్చదు. బుసబుసలు ఆడించాల్సిందే పప్పుకు కానీ
బుసబుసలాడించాల్సిందే.
అమ్మ తాలింపు మాత్రం బాగా ఇవి ఆవాలు మినపప్పు ఎక్కువ వేస్తేనే బాగుంటాయి.
మినపప్పు కరివేపాకు వేసుకొని బుర్ర బుర్ర బుర్రలు ఆడేటప్పటికి అప్పుడు కూరకు స్మెల్ వచ్చేస్తుంది.
అవును.
అది నేను సిమ్ వేసాను.
ఎంత వేయాలో అంత వెయ్యాలి. ఇంత పప్పుకు ఊరికే రో- నాలుగు గింజలు వేస్తే ఏం బాగుంటది?
అయితే కాదు, ఏ అంత పప్పుకి నేను ఇంత నెయ్యి ఇంత నూనె వేస్తాను, నువ్వు తిట్టొద్దు నన్ను.
నాకు తెలియదేముంది.
నువ్వు వచ్చి నేను నేను వచ్చిన దగ్గర నుంచి బాటిల్ బాటిలే వాడాను నూనె.
అవును.
అట్లాగా ఏంటి నాకు కూడా పట్టింది శాంతి. నేను ఉన్న మరి మేము ఒక్కలమే కదా, నాకు కూడా నూనె ఎక్కువే పడుతుంది.
ఆ నూనేస్తే కూరలు రుచి వేరు గానీ మంచిది కాదు.
రుచి వేరుగా ఉంటుంది. అవును. మంచిదా, ఎన్నాళ్ళు బతకబోయి బతుకుతావా ఏంటిది, ఉన్న నాలుగు రోజులు కమ్మగా తగ్గకుండా ఆ పత్తి మెతుకులు ఏం తినేవమ్మ, పాడు మెతుకులు నేను అసలు తిని సావలేను. ఏమన్నా ఏ శాంతి, నేను సిరితిండ్లు తిన్నాను, నాకు ఇష్టం ఉండదు. అన్నం మటుకు తినాలి, రెండు పూట్ల అన్నం తినాలి, ఒక్క పొద్దున పూట టిఫిన్ తినాలి. నా నాది అది నా ఇది.
హ్మ్.
నేను మధ్యలోని టిఫిన్ సరిగా ఇది సిరితిండ్లు అయ్యి తక్కువని ఏదన్నా అమ్మ తిట్టి నన్ను గబాలని అరిసిస్తుంది తినమని.
హ్మ్.
అయితే అట్లా ఏదన్నా తింటా కానీ ఇంట్లో ఉండా కూడా ఎట్లాగే మురిగిపోతుంటే నేను తిన్ను, అమ్మే అరుస్తూ ఉంటుంది.
అవును. అవును.
ఇంకా ఒక్కోసారి ఏం చేస్తా, ఒక్కోసారి నేను దానిమ్మకాయ రసం తీసుకోకపోతే తనే ఒక్కోసారి తీసేస్తుంది.
అమ్మ అరిస్తే నువ్వు వింటావా మాట? నువ్వు అసలు ఎవరిని లెక్క చేయవుగా. అవును.
అట్లా అది యాపిల్ కోసిద్ది, నేను కోసుకొని ఇస్తుంది నన్ను తిన కొయ్య తినమని, నేను కొయ్యను, అది అట్లాగే ఉంటుంది ఆ ఫ్రిడ్జ్లో పడి.
హ్మ్.
ఇక అందుకని తిన్నావా అని అడిగి తినలేదని అన్నాను. అప్పుడు తిట్టి దాని దగ్గర మళ్ళీ కోసి నాకు ముక్కలు కోసి చెక్కు తీసి ముక్కలు కోసిస్తుంది. అట్లా చేస్తూ ఉంటుంది. ఏంటోనే అట్లా గడిచిపోతుంది. మేము నేను పెళ్లి చేసుకొని వచ్చేటప్పటికి అది అది ఎన్ని ఏ తొమ్మిదేళ్ళు పదేళ్ళు ఉన్నాయి అమ్మకి.
ఏం కాదు, ఇంకా చిన్నదమ్మ.
ఇంకా చిన్నపిల్ల ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు ఉంటాయి నేను పెళ్ళి అయ్యి వెళ్ళేటప్పటికి.
హ్మ్.
ఇంకా దాన్ని ఇంకా దానికి నేనేం పని నేర్ప, అది నా చెల్లి అనుకొని దానికి ఏం పని చెప్పేదాన్ని కాదు. దాన్ని వరసాన్ని గారాబంగా పెంచాం.
హ్మ్. మాకు పాలు పోసేవాళ్ళు జున్ను పాలు ఇచ్చారు. ఆవు జున్ను అరవై ఏళ్ళకు ఒకసారైనా తినాలి అని అంటూ ఉంటారు. కొంతమంది ఏమో అసలు జున్ను తినకూడదు, అది మహాపాపం అంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఎలా చేస్తారంటే ఫస్ట్ డే మిల్క్ మాత్రము దూడకి వదిలేస్తారు. అది బఫెలో అయినా కవ్వ అయినా ఏదైనా సరే అండి, వాళ్ళు కూడా కొంచెం ఎథికల్గానే ఉంటారు. సెకండ్ డే నుంచి మనకి మిల్క్ ఇస్తూ ఉంటారు. ఇది ఎలా చేస్తారు అని షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ నేను లాంగ్ వీడియోలో నేను పోస్ట్ చేసి ఉన్నానండి. వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. జున్ను ఎంజాయ్ చేస్తూ డబ్బా కార్టెల్ వెబ్ సిరీస్ అయితే కంప్లీట్ చేస్తాము. మొత్తం సెవెన్ ఎపిసోడ్స్ అనుకుంటా మొత్తం చూస్తాము. సో మా రోజైతే ఇలా గడిచింది. ఇదండి వాళ్ళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.